ఆ, నేను యూరోప్ లో ఉంటానండి నేను.
సార్ మీది ఏమండి, ఎక్కడి నుంచి?
Europe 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 లో తెలుగు మాట్లాడతాం అన్నమాట.
Europe Europe సార్ సార్ మీ పేరు సార్?
ఆ,
మీ పే మున్నా గారు.
నా పేరు మున్నా, మున్నా బాయ్ అంటారు.
ఆ, సార్ చెప్పండి సార్. సార్ మున్నా గారు చెప్పండి సార్.
చూడండి, డిసెంబర్ ఇరవై ఐదు గురించి అడుగుతున్నారు కదా, రుజువు ఏంటి అని.
ఆ, సార్ సార్ ఆ, సార్ చెప్ప
ఇప్పుడు మనకి క్రీస్తు పూర్వం క్రీస్తు శకమే ఉంది కదా అండి.
అది ఇప్పుడు తీసేశారు సార్, అప్పుడు ఏదో అజ్ఞానంలో పెట్టారు సార్.
పూర్వం అంటే క్రీస్తు శకం అది ఎందుకు వచ్చిందండి?
మున్నా గారు అది ఇప్పుడు సున్నా అయిపోయింది సార్.
ఆ?
అది అప్పుడు అజ్ఞానంలో పెట్టారు, ఇప్పుడు తీసేశారు సార్.
అజ్ఞానం ఎలా అవుతుందండి? ప్రపంచం మొత్తం పాటిస్తున్న దీన్ని పట్టుకొని అజ్ఞానం అంటారు,
కాదు సార్, ఇప్పుడు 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 మీరు అంటే మీరు నెట్ ఫాలో అవుతారా సార్?
అది ఎలా అవుతుంది చెప్పండి మీరే
గూ మీరు గూగుల్లో వెతకండి సార్.
ఆ?
మీరు గూగుల్లో వెతకండి సార్.
అర్థం కావట్లేదు.
మీరు గూగుల్లో వెతకండి.
ఆ, వెతికామండి. అదే మీరు మీరు చెప్పండి కదా, మీరు ఇంత జ్ఞానవంతులు ఇప్పుడు ఒక రుజువు అడుగుతున్నారు, ప్రపంచమే ఫాలో అవుతుంది కదా క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని.
ఆ, ఆ, ఇప్పుడు ఎవరు ఫాలో అవ్వట్లేదు సార్.
అది క్రీస్తు శకం తర్వాత మొదలైన ఇది రెండు
సార్ సార్ ఇప్పుడు ఇప్పుడు దాన్ని ఎవరు ఫాలో అవ్వట్లేదు సార్, అప్డేట్ అయ్యారు. మీరు మీరే సార్
ఎందుకు అవుతుంది ఇప్పుడు? ఇది ఎన్నో సంవత్సరం అండి, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎలా వచ్చిందండి?
ఆ, మీరు మీరు ఇప్పుడు ఏం చెప్పదలిచారు? కాదు మొన్న గారు, మీరు ఇప్పుడు ఏం చెప్పదలిచారు నాకు?
ఏం చెప్పదలిచాను అంటే మీకు రుజువు అడుగుతున్నారు కదా, ఇంత పెద్ద రుజువు కంటే ఇంకేం కావాలండి మీకు?
ఆ,
అక్కడ ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి.
సార్ ఇది ఇదైతే కాదు, ఇదై
ఈ సాక్ష్యాలన్నీ పక్కన పెట్టి మీరు యేసు యేసు అనే యేసు లేడు అని చెప్తున్నారు కదా.
ఆ, ఈ ఈ మీరు చెప్పింది ఆ, సార్
ప్రపంచంలో ఇన్ని ఇన్ని దేశాల జనాభా, ఇంత జనాభా ప్రపంచంలో ఇలా గుడ్డిగా నమ్మరు కదండి.
సార్ సార్ ఇప్పుడు హిస్టారికల్ ఎవిడెన్స్ దేనికి ఉంది సార్?
హిస్టారికల్ ఎవిడెన్సెస్ ఉంటాయి కదండి.
హిస్టారికల్ ఎవిడెన్స్ దేనికి ఉంది?
దేని గురించి అర్థం కావట్లేదు, మళ్ళీ చెప్పండి.
హిస్టారికల్ ఎవిడెన్సు రామాయణం జరిగినట్టుంది, భాగవతం జరిగినట్టుంది.
హిస్టారికల్ ఎవిడెన్స్ జెరూసలేంలో జెరూసలేంలో తెరవబడిన సమాధి తెరవబడిన సమాధి
ఆ, ఆ.
అది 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 పెద్ద ఎవిడెన్స్ అది.
కాదండి, ఇప్పుడు నే సార్ సార్ మొన్న గారు
ఓకే, అది కాదన్నా కానీ మీరు రో రోమన్ ఎంపైర్, రోమన్ చక్ర చెప్పండి.
ఆ, కాదండి, ఇప్పుడు నేను ఈ రూములో ఓ కుర్చీలో కొన్ని పువ్వులు అవి వేసి ఓ శాలువ వేసి ఇప్పుడే జస్ట్ పవన్ కళ్యాణ్ వచ్చి వెళ్ళాడు, లేకపోతే నేను ప్రభాస్ వచ్చి వెళ్ళాడు అన్నాను అనుకోండి, దానికి రుజువు ఏంటి సార్? ఆ విధంగా ఖాళీ సమాధిలో అతను ఉండేవాడు అనడానికి రుజువు ఏంటి సార్?
అదే అండి రుజువు చెప్తున్నాను కదా, క్రీస్తు పూర్వం క్రీస్తు శకమే పెద్ద రుజువు.
సార్ ఖాళీ సమాధి పెట్టి ఖాళీ సమాధి పెట్టి దానికి రుజువు సరే పోనీ మీరు అనుకున్నట్టు ఉంది అనుకుందాం, ఉంటే ఏంటి ఇప్పుడు?
మీకు మీకు అర్థం కావడానికి
హ, అక్కడ సమాధి ఉంటే ఏంటి?
ఉంటే ఏంటి అన్న ఆ, అక్కడ సమాధి ఉంటే ఏంటి అంటే ఆ, మీకేంటి?
ఇప్పుడు మాకేంటి సార్? సమాధి ఉంటే మాకేంటి, అతను పుడితే మాకేంటి, పుట్టకపోతే మాకేంటి? ఇది ఇది సనాతన ధర్మం ఉండేటువంటి దేశం, ధర్మభూమి, కర్మభూమి, పుణ్యభూమి. అతను ఎవరినో అతని దేశంలో కుక్కను కొట్టినట్టు కొడితే అతన్ని గాడ్ అని, నమ్మకపోతే నువ్వు నరకానికి వెళ్తావని, ఈ దరిద్రం మనకు అవసరమా సార్?
మీకు ఇది మీరు మీరు స్వామి వివేకానంద గురించి తెలుసు కదండి మీకు?
ఆ, ఆయన చెప్పారు కదా సార్, ఆయన ఓ మాట చెప్పారు సార్.
స్వామి వివేకానంద గురించి, వివేకానంద వివేకానంద గారు అంత గొప్ప వారే, అంత గొప్ప ఒక.
సార్ మా కాదు కాదు మీరు వినట్లేదు మొన్నగారు. ఆయన ఏం చెప్పారంటే, మీరు రామకృష్ణ మిషన్ పుస్తకాల్లో చదవండి, వాట్సాప్లో కాకుండా. ఎవరైనా ఒక హిందువు మతం మారి గొర్రెలా మారితే వాడు హిందువుల్లో ఒకటి తగ్గినట్టు కాదు, ఒక శత్రువు పెరిగినట్టు అని. వాడు దేశాన్ని ప్రేమించడు. ఎవడైనా క్రైస్తవుడిగా మారితే వాడు గొర్రె అయిపోతాడు, ఇంకా వాడికి ఇంక దేశభక్తి ఉండదు, ఆ ఎండిపోయిన శవం ఒకటి అంటాడు. మీరు పీడి సుందరరావు తెలుసా మీకు? మొన్నగారు పీడి సుందరరావు తెలుసా అండి? హలో ఉన్నారా? ఓ కట్ట హట్ట ఫట్ట.